Praise the Lord. మన రక్షకుడు ప్రభువు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా యొక్క వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్యాంశ భాగం యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును. దేవుడు ఈ యొక్క ప్రత్యేకమైన వాక్యం ద్వారా మనతో ఏమి చెప్పాలి అని అనుకుంటున్నారంటే, నిత్య జీవమును గురించి మనం తెలుసుకోవాలని, అది పొందాలని దేవుడు ఆశపడుతున్నారు. అది ఎలా మనం చేయగలము అనగా, ఆయన యొక్క కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని విశ్వసించడం వలన, ఆయన చూపించిన మార్గంలో మన యొక్క జీవితాన్ని కొనసాగించడం వలన మనం నిత్య జీవమును పొందగలమని దేవుడు చెబుతున్నారు. అలా పొందటం వలన ఆఖరి దినములో, తీర్పు దినములో మనం ఆయనతో పాటు కూడా పునరుత్థానం కావించబడతామని చెబుతున్నాం. ఇది అంతయు దేవుని యొక్క చిత్తమై ఉన్నదని ఈ వాక్యం ద్వారా మనకు చెబుతున్నారు. అయితే ఈ వాక్యం వింటున్నటువంటి మన అందరము కూడా దేవుని యొక్క చిత్తానుసారంగా మన యొక్క జీవితం ఉంటుందా? క్రీస్తుని కలిగి మనం జీవిస్తున్నామా? ఒకసారి మనకు మనం పరీక్షించుకుందాం. ఒకవేళ అలా లేనట్లయితే దేవుని యొక్క చిత్తానుసారంగా మనం బ్రతకాలి అంటే క్రీస్తుని ఎరిగి క్రీస్తు చూపించిన మార్గంలో మన యొక్క బ్రతుకును కొనసాగించుకొని నిత్య జీవమును పొందాలని ఈ వాక్యం దేవుడు మనకు సెలవిస్తున్నారు.